ఎంతో అట్టహాసంగా రాష్ట్ర ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర అంటూ ఒక కార్యక్రమం అయితే తీసుకొచ్చింది. ఈరోజు అది ఓపెన్ చేయడానికి 26వ తారీఖు ఏదైతే గుంటూరు వస్తున్నారో జగన్మోహన్ రెడ్డి, మరి ఎక్కడికక్కడ ప్రతిపక్షాలను అడ్డుకునే విధంగా కానీ, లేదంటే ధర్నాలు చేస్తున్న అంగన్వాడీలను అడ్డుకునే విధంగా కానీ ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తున్న తీరుని ఎలా చూడొచ్చు అంటారు?
ఆడుకుందాం ఆట అనే ప్రోగ్రాంలో ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. అయితే దీనికంటే ముందు ముఖ్యంగా ఇంకో మాట మాట్లాడుకోవాలి. చిరు వ్యాపారుల మీద కొడా దెబ్బ అంటారు చూసారా, ఆ విధంగా ఆయన వచ్చేటువంటి రాకపోకల ఆ రోడ్డు అంతా కూడా రోడ్డు ఇరువైపులా ఎటువంటి వ్యాపార సముదాయాన్ని జరగనీయకుండా పరదాలు కట్టుకొని ఫెన్సింగ్ తోటి రోడ్లకు బెజ్జాలేసి బారికేడ్స్ కట్టి అంత భయపడేటువంటి మంత్రి ముఖ్యమంత్రి పదవులు ఎందుకు కూర్చోవాలని అడుగుతా ఉన్నాను నేను. గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు రాష్ట్రాన్ని పరిపాలించారు. మరి వాళ్ళు ఎవరు కూడా ఈ విధంగా పరదాలు కట్టుకోను, లేకపోతే ఫెన్సింగ్లు కట్టుకోను, రోడ్ల మధ్య ఇరువైపులా కట్టుకొని కొన్ని లక్షల కోట్ల రూపాయల ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు, వేస్ట్ చేస్తూ ఉన్నారు. మరి అలాంటి దుస్థితి నీకు ఎందుకు వచ్చింది? నువ్వు అంత భయపడేటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాడు ఎందుకు భయపడాలి, ఎందుకు ఉండాలి? అదేవిధంగా ఈ రోజున అంగన్వాడీ స్కూల్ టీచర్స్ కానివ్వండి, ఆయాలు కానివ్వండి, గత 9 రోజులు బట్టి ఈరోజు 10 రోజులు బట్టి ధర్నా చేస్తా ఉన్నారు రాష్ట్రం మొత్తం మీద. వాళ్ళ యొక్క ఆలోచన మీ విధంగా ఏ విధంగా ఉంది, అది మేము తీసుకుంటున్నాము, ఇదిగో మీకు ఇది చేయగలుగుతాము, ఇది చేయలేకపోతాము అని ఎందుకని నువ్వు చెప్పలేకపోతా ఉన్నావు? మరి ఇదే అంగన్వాడీ స్కూల్ టీచర్స్ని మరి పిల్లలకి సంరక్షణ కోసం, పిల్లలు ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి వాళ్ళకి రాబోయే తరానికి, కాబోయే కాలానికి, రాబోయే తరానికి మంచి దిక్సూచిగా ఉండాలనే ఉద్దేశంతో మీరు ఆ పథకాలు ఈ పథకాలు పెట్టేసి వాళ్ళని పెట్టారు. మరి అదేవిధంగా నువ్వు చిన్న బిడ్డని ఏ విధంగా చూసుకుంటున్నావో మరి వాళ్ళని పాలించేటువంటి తల్లులను కూడా అలాగే చూసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఈరోజు 10 రోజులు బట్టి వాళ్ళు అన్నం నీళ్లు లేకుండా నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. వాళ్ళ కనీస వేతనం ఇవ్వమంటున్నారు. కనీస వేతనం మాకు హై స్థాయిలో వద్దండి, మాకు ప్రమోషన్లు వద్దండి, మేము 60 ఏళ్ళు సర్వీస్ చేస్తే మాకు పెన్షన్ లేదు, అయినా మేము బాధపడలేదు, కానీ మేము ఉన్నటువంటి బతికినంతకాలం మాకు కనీస వేతనం ఏమని చెప్పేసి ఈ రోజున కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి మండలంలో చేస్తూ ఉన్నారు. కానీ మీ యొక్క ప్రభుత్వానికి చీమకుట్టినట్టు కూడా లేదు. మరి అదేవిధంగా నిన్నగాక మొన్న 3 రోజుల క్రితం 36 గంటల నిరాహార దీక్ష చేశారు. ఎవరు? ఆశా వర్కర్లు. ఈ రోజున కరోనా టైంలో నువ్వు ఇంట్లోంచి బయటికి రాకపోతే వాళ్ళు రోడ్ల మీద తిరిగి, ఇళ్ల మీద తిరిగి, మరి కరోనా వచ్చినటువంటి పేషెంట్ల దగ్గరికి వెళ్ళి మందులు ఇచ్చి, మరి అదేవిధంగా ఎవరైతే రాకుండా తీసుకోవాల్సిన చర్యల్ని వాళ్ళు తీసుకుని పనిచేశారో మరి అలాంటి వాళ్ళని నువ్వు ఈ రోజున రోడ్డు పాలు చేశావు. మరి ఇది ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రజలకు నువ్వు చేసేటువంటి విద్య, వైద్య, ఆరోగ్యం అన్నారు. విద్య ఏమో చిన్నపిల్లలు, ఆరోగ్యం ఏమో అంగన్వాడీ, ఈ ఆశా వర్కర్లు. మరి వీళ్ళని ఎవరు నువ్వు పట్టించుకోకపోతే వాళ్ళు రాష్ట్రంలో ఏ విధంగా పనిచేయాలి? కనీస వేతనం ఏమంటే నీకు చేత కావట్లేదు. నువ్వు రావడానికి మాత్రం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు రోడ్ల మట్టి బారికేడ్స్ కట్టి. ఆ ఖర్చు వృధా కాదా? నిన్ను చంపుతారని చెప్పి నీకు భయం ఉంటే నువ్వు ఎందుకు రావాలి? రోడ్ల మీద ఎందుకు రావాలి? మరి అదేవిధంగా నువ్వు ఎందుకు భయపడుతున్నావు అంటే నీ గురించి ఎవరైనా సరే ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉంటే అతను అరెస్ట్ చేసి అతను జైలు పాలు చేసినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి.
వాళ్ళు ఎవరైనా సరే నిన్ను ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో నువ్వు ఈ విధంగా పరదాలు కట్టుకొని, మరి ఫెన్సింగ్లు కట్టుకొని, పోలీసు బందోబస్తు పెట్టుకొని భారీ ఎత్తున ఏ ఒక్క చిల్లర వ్యాపార వర్తకుడు కూడా ఉండకుండా రోడ్డు మీద ఉండకుండా, మరి అదేవిధంగా రోడ్డు మీద ఎటువంటి వ్యాపారాలు, షాపులు ఆల్రెడీ సొంత స్థలాల్లో జరిగేటువంటి వ్యాపారాలు కూడా క్లోజ్ చేయించి ఈరోజు నువ్వు నడుస్తూ ఉన్నావే మార్గంలో, అది నీ యొక్క దుస్థితికి నిదర్శనం ఇదంతా.
ముఖ్యంగా చూస్తే కనుక నేల మీదే నా నడక, పేదలతోనే నా నడక అని చెప్పే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి ఇప్పుడు ఏదైతే కనుక లయోలా పబ్లిక్ స్కూల్ దగ్గరికి 35 కిలోమీటర్లు, ఈ 35 కిలోమీటర్ల దూరానికి కూడా హెలికాప్టర్ వాడటం ఎలా చూడాలంటారు? గతంలో చూసాము 6 కిలోమీటర్ల దూరానికి హెలికాప్టర్ వాడే అతన్ని నేను రూపాయి జీతగాడిని అంటాడు, పేదలే నా పేదల వెనక మా పేదలే నా ముందర ఉన్నారు, నేను వాళ్ళ తర్వాత అంటారు. మరి ఇలాంటి ముఖ్యమంత్రి హెలికాప్టర్ అనేది సైకిల్ వాడినట్టు వాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
రాష్ట్రంలో అతను చెప్పేటువంటి మాటకి జరిగేటువంటి విధానానికి ఎటువంటి పొంతన లేదు. ఆయన రూపాయి జీతగాడిని నేను తాగేటువంటి వాటర్ కిన్లే బాటిల్ అని చెప్పి ఆ రోజు ఫస్ట్ రోజు చూపించడం ఈ రోజు మళ్ళీ ఆయన తాగేటువంటి వాటర్ బాటిల్ ఎక్కడా చూపించలేదు. అతను తాగేటువంటి వాటర్ బాటిల్ 650 రూపాయలు. మరి ఇది ఆయన ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ కానివ్వండి, ఆయన ప్యాలెస్ ఉన్నటువంటి ప్రతి ఐటెం కూడా మంచి కోట్ల రూపాయలకు సంబంధించినటువంటిదే. మనకి ఈరోజు మీడియా ముందు వస్తూ ఉంది, ఈయన వాడేటువంటి చెప్పులు ఖరీదు ఎంత, వాళ్ళ భార్య వాడేటువంటి భారతి వాడేటువంటి చెప్పులు ఖరీదు ఎంత అని చెప్పేసి ఈరోజు మీడియాలో వస్తూ ఉన్నాయి. అవన్నీ నగ్న సత్యాలు. కానీ ఈరోజు నా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఖర్చు, వృధా ఖర్చు ఏదైతే ఉందో అది సంక్షేమ పథకాలకి ప్లస్ ఇలాంటి అంగన్వాడీ స్కూల్ టీచర్స్కి, ఆశా వర్కర్లకి, మున్సిపల్ కార్మికులకి వాళ్ళకి ఏదైనా రూపాయి పెంచితే పరిపాలన బాగుంటుందని చెప్పి ఉద్దేశంతో అనుకుంటా ఉన్నాం. అదే కాకుండా మీరు హెలికాప్టర్ని ఏ విధంగా వాడుతున్నారా అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు 2016-17 టైంలో హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి గ్రామంలో నడిచి బురదలో మోకాళ్ళతో నీళ్ళల్లో నడిచి ప్రయాణం చేస్తే ఈరోజు నువ్వు హెలికాప్టర్ తీసుకొని తిరుగుతా ఉన్నావు, తిరిగావు. అది సిగ్గుసేటు కదా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండి ప్రజలకు దగ్గర అవుతానన్న ముఖ్యమంత్రి నువ్వు పైన గాలుల్లోనూ లేకపోతే మేడల్లోనూ ఉండి పరిపాలన చేస్తే అది ఎవరికి అసహించడం తప్ప ఎవరు సంతోషించరు. రాబోయే కాలంలో 3 నెలల కాలమే ఉంది. ఈ 3 నెలల కాలం తర్వాత నీకు చరమగీతం పాడతారు.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక అంగన్వాడీ వర్కర్ల సమ్మె దాదాపు 14 రోజుల నుంచి నిరాటంకంగా జరుగుతూనే ఉంది. ఈ అంగన్వాడీల మీద వాలంటీర్లని, సచివాలయ సిబ్బందిని ఉపయోగించి వాళ్ళ అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టిస్తున్న ముఖ్యమంత్రి మరి ఈ రోజు నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మె చేయబోతున్నారు. మరి పారిశుద్ధ్యం సంగతి ఏం చేస్తారంటారు? అంగన్వాడీల మీద అయితే సచివాలయ సిబ్బందిని వాడారు మరి గట్టిగానే, మరి మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెలోకి వస్తున్నారు. మరి ఇప్పుడు తక్షణంగా ఏం చేస్తారంటే మున్సిపల్ కార్మికుల సమస్యలు తీరుస్తారా, లేదంటే అంగన్వాడీ కార్మికుల సమస్యలు తీర్చే అవకాశం ఉందంటారా?
మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తే రాష్ట్రం మొత్తం కంపు పుట్టుద్ది.
ఆ కంపు భరించాలనేటువంటి ఆలోచన ఉంటే వాళ్ళ యొక్క సమ్మెను కూడా నువ్వు స్వీకరించు. ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే అంగన్వాడీ స్కూల్ టీచర్స్ ఓన్లీ ఒక పరిధి మాత్రమే మీరు సచివాలయ ఎంప్లాయీస్ని పెట్టి, పోలీసు వాళ్ళ మహిళా పోలీసులను పెట్టి తాళాలు పగలగొట్టి ఓపెన్ చేశారు. కానీ స్వతంత్రంగా ఈరోజు అనుకుంటా ఉన్నాం, పెళ్ళైతే చేయగలం కానీ వాళ్ళని పూర్తి స్థాయిలో సంస్థానం చేయించలేమని. మీరు నైట్ తాళాలు పగల కొడితే పొద్దున్నే పిల్లలకి ఎవరిస్తారు ఫుడ్, వాళ్ళ ప్రెగ్నెన్సీ తల్లులకి ఎవరిస్తారు? మరి అదేవిధంగా రాష్ట్రంలో జరిగేటువంటి అన్ని కేంద్రాలను మీరు తాళాలు పగలగొట్టగలరా? ఎన్ని కార్యాలు తాళాలు పగలగొడతారు? ఈ రోజున కార్మికులు సమ్మె చేస్తానికి సిద్ధపడతా ఉన్నారు. రాష్ట్రం మొత్తం ఒక్క 2 రోజులు వాళ్ళు సెలవు పెడితే బజార్లు బజార్లు కంపు. మరి ఇప్పుడు మహానుభావుడి నువ్వు వచ్చిన తర్వాత కరోనా వచ్చింది, మళ్ళీ ఇప్పుడు కొత్త వేరియంట్ ఒకటి తగలబడింది. ఇప్పుడు కానీ సమ్మె చేస్తే వాళ్ళు ఈసారి రాష్ట్రం మొత్తం క్లీన్చిపోతుంది. ప్రజలు లేనటువంటి రాష్ట్రాన్ని పరిపాలించాల్సింది నువ్వు. కాబట్టి గుర్తుపెట్టుకొని వాళ్ళ యొక్క సమస్యల్ని, అంగన్వాడీ సమస్యల్ని, ఆశా వర్కర్ల సమస్యల్ని తక్షణమే నువ్వు స్పందించి కానీ అది చేయగలిగితే ప్రజలందరూ బాగుపడతారు, ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. లేకపోతే ఈ రోజున రాష్ట్రంలో జరిగేటువంటి ఈ మున్సిపల్ కార్మికుల సమ్మె ఏదైతే ఉందో అది అంతా ఇంత కాదు. ఒక్కరోజు 2 రోజులు మన బజార్లో రాకపోతేనే మన ఇంట్లో చెత్త పెరిగిపోతుంది. అట్లాంటిది వాళ్ళు కానీ సమ్మె చేస్తే ఈ రోజున చూడండి, రాష్ట్రంలో కార్మిక శాఖ కార్మికులు అనేటువంటి వాళ్ళు కీలక పాత్ర వహిస్తూ ఉన్నారు. వాళ్ళు కంపుల్లో పనిచేస్తారు, కంపుల్లోనే పనిచేస్తారు, కంపుల్లోనే తింటారు, కంపుల్లోనే బతుకుతారు. కానీ వాళ్ళని కానీ నువ్వు చూడకపోతే నువ్వు ఇంకా ఈ జన్మలో మళ్ళీ నెక్స్ట్ సీఎం అవకాశం నీకు లేదనుకో. కాకపోయినా కానీ దేవుడు అనేవాడు క్షమించడు.
ఇక్కడ చివరిగా ఒక ప్రశ్న అండి. PrashanthKishore 2018లో ఇతను నా సలహాదారుడు, నా తమ్ముళ్ళు అంటాడు అని పరిచయం చేసిన PrashanthKishore ఈరోజు బయటకు రాగాలనే, ఈరోజు అయితే జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టి బయటికి రాగాలనే ఎంతమంది పీకేలు కలిసినా మమ్మల్ని పీకేది ఏమీ లేదు అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్లు అసలు ఎలా చూడాలంటారు ఈ పద్ధతిని? వాళ్ళతో కలిసి ఉన్నంతసేపేమో తమ్ముడు అన్న అంటూ మాట్లాడే వైసీపీ నాయకులు బయటికి రాగానే మమ్మల్ని పీకేది ఏమీ లేదు అంటూ ఇంత గాంభీర్యం ప్రదర్శించడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి తల్లిని, చెల్లిని బయటికి నెట్టినటువంటి వ్యక్తిని పీకే నెట్టడం పెద్ద తప్పే ఉంది. మీరు గమనించండి, కన్న తల్లి, తోడబుట్టిన చెల్లి నీకోసం రాష్ట్రం మొత్తం కాలినడకన నడిచి వాళ్ళు నిన్ను సీఎం చేయడానికి వాళ్ళు ఎంతో శ్రమపడ్డారు. అది అందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళు తిరిగి రాష్ట్రంలో తిరిగారు, మీడియాలోనూ ప్యాలెస్లోనూ కూర్చొని మాట్లాడలేదు. వాళ్ళు రాష్ట్రం మొత్తం తిరిగి వాళ్ళు మిమ్మల్ని ముఖ్యమంత్రి చేశారు. మరి అలాంటి ఇద్దరు వ్యక్తుల్ని నువ్వు దూరం చేసి దగ్గర రానియకుండా చేశావు. మరి ఈరోజు నీ పార్టీ గెలుపు కోసం జనం కోసం జగన్, జగన్ కోసం జనం అని చెప్పేసి అనే నినాదం తీసుకొచ్చినటువంటి పీకేని నువ్వు ఆ రోజున తమ్ముడు, నా సొంత తమ్ముడు, నా బ్లడ్ రిలేషన్ అని చెప్పి చెప్పుకొని ఈ రోజున అతనికి నువ్వు చేసేటువంటి పనులు, నువ్వు చేసేటువంటి విధానాలు నచ్చక అతను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే అతను అప్పుడు మాత్రం ఆయన పీకేదేం లేదు, ఈయన ఇచ్చి పీకేదేం లేదు అన్నారు. గ్యారెంటీగా నిన్ను పీకటానికి మాత్రమే వీళ్ళందరూ కట్టుబడి ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నారు. డెఫినెట్గా పీకుతారు, పీకి నీ సంగతి తెలుస్తారు.
సరే, ఇక ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక అంబటి రాంబాబు ఈ మధ్యకాలంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మొన్న రీసెంట్గా వ్యూహం సినిమా ట్రైలర్ రిలీజ్ కార్యక్రమంలో అంబటి రాంబాబు కానీ, MinisterRoja కానీ, ఈవెన్ చిత్ర దర్శకుడైన ఆర్జీవీ కానీ చేస్తున్న కామెంట్లను అసలు ఎలా చూడొచ్చు అంటారు? పర్సనల్ అటాక్. ఒక సినిమా తీసుకొని ఆయన అంబటి రాంబాబు చెప్పింది ఒకటే మాట చెప్పారు, నా పేరు వేరే సినిమాల్లో లాగా శ్యామ్ బాబు అని పెడతాడు, ఇందులో చంద్రబాబు అంటే చంద్రబాబు అనే పెడతాడు, పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ అనే పెడతాడు, అంత దమ్మున్న డైరెక్టర్ ఆర్జీవీ అంటూ ఆయన పొగిడిన విధానం కానీ అసలు ఎలా చూడాలంటారు దీన్నంతా?
మీరు చేస్తే సంసారం, బయట వాళ్ళు చేస్తే వ్యభిచారం. ఈ చందాగా మాట్లాడతారండి ఎవరైనా సరే. ఈ ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీ రాజకీయ నాయకులందరూ కూడా ఇదే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మీకేమో ప్రోటోకాలు, మాకేమో మోకాలు. మీరు చేస్తేనేమో ప్రోటోకాలు, మేము చేస్తేనేమో మోకాలు అడ్డం పెట్టినట్టు. ఈ విధంగా ట్రైలర్ సినిమా రిలీజ్ని ఆపుకోవడం అనేది ఎంత సిగ్గుచేటు. రాష్ట్రంలో జరిగేటువంటి అన్యాయాలను కానివ్వండి, ఒక డైరెక్టర్ ఒక్కొక్క స్థాయిలో పనిచేస్తూ ఉంటాడు. ఒక డైరెక్టర్ ఏం చేస్తాడు, మంచి ప్రేమ కథ చిత్రం తీస్తాడు. ఒక డైరెక్టరు రాష్ట్రంలో జరిగేటువంటి అన్యాయాన్ని చిత్రీకరిస్తాడు. అది వాడి హక్కు, ఆ డైరెక్టర్ అనేవాడి హక్కు. నువ్వెవరు హక్కును నిర్వీర్యం చేయడానికి, నువ్వెవరు ఆ విధంగా మాట్లాడడానికి? అంటే మీరు చేస్తేనేమో బాగుంటుందా, యువతలు చేస్తేనేమో చండాలంగా ఉంటుందా? కాబట్టి ఈరోజు ఆర్జీవీ చేసేటువంటి వాక్యలు ఏవైతే ఉన్నాయో అవి సమాజానికి ఉపయోగపడేటి లాంటిగానే ఉంటాయి తప్ప ఇంకో రకంగా ఉండవు. కానీ దాన్ని నువ్వు రెండు రకాలుగా మూడు రకాలుగా విభజించి చెప్పడం అనేది కరెక్ట్ కాదు.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ముఖ్యంగా ఆర్జీవీ చేస్తున్న కామెంట్లు, పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎంతమంది కలిసినా నా సినిమాని ఆపలేరు, ఎవరు వచ్చినా నా సినిమాని ఆపలేరు, వాళ్ళని వ్యతిరేకంగానే నేను మాట్లాడతాను, నాకు ఇష్టమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా, అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
అది నీ ఒక్కడే మనస్తత్వాన్ని బట్టి మాట్లాడే విధం కాదు. నువ్వు సినిమా తీస్తే ప్రజలకు నచ్చాలి, ప్రజలకు నచ్చితేనే ఆ సినిమా ఆడుద్ది. అంతేగాని నువ్వేదో తీసావు కదా అని ఒక డైరెక్టర్ ఏం చెప్పి తీసావు కదా అని చెప్పేసి తీసి జనం చూడమంటే ఎవరూ చూడరు. కానీ నువ్వు మాట్లాడేటువంటి మాటలను చూసావా, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటాను, చంద్రబాబు చంద్రబాబు అంటానని. కానీ నువ్వు అలా అనేటప్పుడు విధానం ఏంటంటే వాళ్ళు చేసేటువంటి మంచి చెడు రెండు చూపించాలి. అంతేగాని వాళ్ళు చేసే మంచిని పక్కన పెట్టి వాళ్ళు ఏదైనా చెడు ఏదైనా ఒక చిన్న 1% ఉంటే ఆ 1% 100% చేసి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. అది ఆర్జీవీకి మంచి పద్ధతి అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను.